Hello friends, Siri kitchen స్వాగతం. నేను మీ సిరిని. ఎలా ఉన్నారని అందరూ బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నానండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను ఇన్స్టెంట్ జున్ను పౌడర్ ఉపయోగించి ఎలా చేయాలో చూపిస్తున్నానండి. చేయడం చాలా ఈజీగా చేయొచ్చు. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక స్టీల్ గిన్నె తీసుకుని ఒక కప్పు ప్యాకెట్ పాలు తీసుకుని ఈ గిన్నెలో వేసుకున్నాను. ఇప్పుడు దీనిలోకి ఇదిగోండి కామధేను పాల జున్ను పౌడర్ అంట ఓ ప్యాకెట్ తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఆ గిన్నెడు పాల్లో ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇదిగోండి గిన్నెలో ఉన్నాయి కదా పాలు, అందులో వేసుకున్నాను పొడి. ఇది బాగా కలుపుకోవాలి ఉండలు లేకుండా. పచ్చి పాలే తీసుకోవాలండి, కాచిన పాలు కాదు. అలా పిండి కలుపుకున్నాం కదండి జున్ను పాలు, ఆ పిండి పాలు అర లీటరు ప్యాకెట్ పాలు తీసుకున్నాను. అందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పాల్లోకి ఒక స్పూను యాలకుల పొడి వేసుకోవాలి. వేసుకుని కలుపుకోవాలి. అలాగే మిరియాల పొడి కూడా వేసుకోవాలి. మిరియాల పొడి కూడా ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. అంటే ఘాటుగా ఉంటాయి కదండి, చూసుకుని వేసుకోవాలి. కొంతమంది ఏమో ఎక్కువగా తింటారు, కొంతమంది తక్కువగా తింటారు. మేమైతే కొంచెం ఎక్కువ వేసుకున్నామండి మిరియాల పొడి. వేసుకుని ఇది బాగా కలుపుకోవాలి. ఈ పాల్లోకండి బెల్లం వేస్తున్నాను. బెల్లం అనేది నేనైతే పావు కేజీ వేస్తున్నానండి. అది ఎలాగంటే స్వీట్ చూసుకోండి, ఎక్కువ తినేవాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళైతే తక్కువ వేసుకోవచ్చు, మన ఇష్టం. ఇవి ఏంటంటే పొడి వేస్తున్నాను నేను, బెల్లం పొడి పావు కేజీ వేసాను. ఇప్పుడు ఇది ఏంటంటే ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇదిగోండి బెల్లం వేసుకుని బెల్లం కరిగేదాకా కలుపుకుని గిన్నె పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి పొయ్యి వెలిగించుకుని కుక్కర్ పెట్టుకున్నానండి. పెట్టుకుని దాంట్లో అడుగు నీళ్లు పోసుకుని ఇదిగోండి రెడీ చేసుకున్నాం కదా జున్ను పాలు, అవి కుక్కర్లో పెట్టుకుని దీనిపైన గిన్నె పైన మూత పెట్టుకుని దీనిపైన కుక్కర్ మూత పెట్టుకోవాలి. కుక్కర్ మూత విజిల్ తీసేసి లాక్ చేసేసుకున్నానండి. ఇది ఉడకాలి. ఇదిగోండి 15 నిమిషాలు అయిందండి. మూత తీసి చూశాను, ఉడికిపోయింది. ఇప్పుడు పొయ్యి కట్టేసుకుని చల్లారిన తర్వాత ఈ గిన్నె బయట తీసేసుకుని ప్లేట్లో తీసుకుంటే ఇన్స్టెంట్ జున్ను రెడీ.